హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. Welcome to Nani vlogs. ఈరోజు వీడియో వచ్చేసి ఫంక్షన్లో పెళ్ళిలో చేసుకునే బెండకాయ వేపుడు ఎలా చేసుకోవాలో ఇప్పుడైతే మనం వీడియోలోకి వెళ్ళి తెలుసుకుందాం. దీనికోసం నేను అర కేజీ బెండకాయలు తీసుకొని బాగా కడిగి ఆరబెట్టాను. ఆరబెట్టిన తర్వాత చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని ఒక కళాయి పెట్టుకొని దాంట్లో డీప్ ఫ్రై అంటే డీప్ ఫ్రై సరిపడా ఆయిల్ అయితే తీసుకోవాలి. కొంచెం ఆయిల్ అయితే సరిపోతుంది. ఇప్పుడు మనం సన్నగా తరుపుకున్న బెండకాయ ముక్కలు ఇప్పుడు కొన్ని కొన్ని తీసుకొని బాగా గోల్డెన్ రంగులోకి వచ్చేదాకా వేయించుకోవాలి. ఈ బెండకాయ ఫ్రై అయితే 2-3 డేస్ దాకా పాడవకుండా ఉంటుంది. ఎందుకంటే మనం ఇందులో ఆనియన్స్ కానీ ఎలాంటివి కానీ తడి అయితే యూజ్ చేయట్లేము కాబట్టి 2-3 డేస్ అయినా ఉంటుంది. ఇది పప్పులో కానీ సాంబార్లో కానీ వేసుకొని తింటే చాలా బాగుంటుంది. కొంతమంది పిల్లలు బెండకాయ కర్రీ తినడం ఇష్టం ఉండని వాళ్ళకు మనం ఇలా చేసి పెట్టామనుకోండి చాలా ఇష్టంగా తింటారు. కొంతమంది అయితే దీన్ని స్నాక్స్ లెక్క కూడా యూజ్ చేసుకొని తినచ్చు అనమాట. ఇప్పుడు అన్ని బెండకాయలు అయితే కొంచెం కొంచెం అంటే కొంచెం కలర్ మారేదాకా ఉంచుకోవాలి. ఇలా అంటే కొంచెం గోల్డెన్ కలర్ దాకా వచ్చేదాకా ఈ బెండకాయలు అయితే వేపుకోవాలి. చూసారు కదా, ఇంకా కలర్ మారాలి, ఇంకా కొంచెం వేగాలన్నమాట. ఇవి ఎలా అంటే తినేటప్పుడు కరకరలాడుతూ ఉండాలి. ఇవి స్నాక్స్ లెక్క కూడా యూజ్ చేసుకొని మనమైతే తినచ్చు. చాలా టేస్ట్గా చాలా బాగుంటుందన్నమాట. మనం కర్రీలోకైనా యూజ్ చేసుకోవచ్చు, మనం స్నాక్స్గా కూడా యూజ్ చేసుకొని తినచ్చు. ఇప్పుడైతే బెండకాయలన్నీ బాగా ఫ్రై అయిపోయాయి చూసారుగా. ఇప్పుడైతే మనం ఇవన్నీ ఒక బౌల్లోకి తీసి పక్కన పెట్టుకుందాం. ఇలా బెండకాయ ముక్కలన్నీ పక్కన పెట్టుకున్న తర్వాత మీరు కావాలంటే పల్లీలు అంటే హాఫ్ కప్ కానీ మీకు ఎన్ని పల్లీలు కావాలో అన్ని వేసుకోవచ్చు. నేనైతే దీంట్లో కొంచెం ఒక హాఫ్ కప్ అని అయితే పల్లీలు అయితే వేసుకుంటున్నాను. చూసారుగా, అన్నీ కొన్ని ఇవి తీసుకొని పెట్టుకున్న తర్వాత అదే ఆయిల్లో మనం కొన్ని పల్లీలు అయితే నేను హాఫ్ కప్ పల్లీలు అయితే తీసుకున్నాను. ఇందులోనే నా దగ్గర కొన్ని ఒక 4-5 జీడిపప్పులు ఉంటే మీ దగ్గర మరింత జీడిపప్పు ఉందనుకోండి మరింత వేసుకోండి. నా దగ్గర ఒక 2-3 ఉన్నాయి, అందుకనే అవి కూడా ఇందులో వేసుకొని ఫ్రై చేసుకున్నాను. చూసారు కదా, నా దగ్గర ఎక్కువ లేవు, ఒక 4-5 ఉంటే అవే వేసి ఇవి కొంచెం అంటే పల్లీలు కొద్దిగా చిట్టపట్లాడాలంటే తెలుసు కదా, కొంచెం గోల్డెన్ కలర్లోకి వేగేదాకా ఉంచుకోవాలి. చూసారు కదా, పల్లీలు అయితే అన్నీ వేగిపోయినాయి. ఇప్పుడు మనం ఇవి ఒక ప్లేట్లోకి తీసుకుందాం.
ఈ పల్లీలు తీసుకొని పక్కన పెట్టుకున్న తర్వాత కొంచెం కరివేపాకు కూడా ఫ్రై చేసుకుంటే చాలా బాగుంటుంది. పచ్చి కరివేపాకు కాకుండా ఒక 2-3 రెమ్మలు తీసుకొని ఈ ఆయిల్లో కొంచెం చిటపట్లాడిస్తే సరిపోతుంది. చూసారు కదా, కరివేపాకు కూడా పక్కన తీసుకొని పక్కన పెట్టుకున్నాం. ఇవన్నీ అయిపోయినాక ఇప్పుడు ఒక జాడి గిన్నె తీసుకొని నేనైతే మీరు కారం ఎక్కువ వేసుకునే వాళ్ళైతే కారం ఎక్కువ వేసుకోండి. నేను ఒక 2 స్పూన్స్ కారం అయితే తీసుకున్నాను. దీంట్లోకి ఒక 5-6 ఎల్లిపాయలు అయితే తీసుకున్నాను. తర్వాత కొంచెం జీలకర్ర కూడా వేసుకోవాలి. కొంచెం జీలకర్ర వేసుకున్న తర్వాత దీన్ని మెత్తగా మిక్సీ చేసుకోవాలి. చూసారు కదా, ఇది మొత్తం ఇలా ఎల్లిపాయ కారం అయితే ఇలా రెడీ అవుతుంది. ఇప్పుడు మనము ఫ్రై చేసుకున్న బెండకాయ ముక్కల్లో పల్లీలు, అలానే కరివేపాకు, ఫ్రై చేసిన కరివేపాకు ఇవన్నీ వేసుకొని బాగా కలుపుకోవాలి. వేసుకొని పక్కన బాగా కలుపుకోవాలి. దీంట్లో కొంచెం పసుపు కూడా యాడ్ చేసుకోవాలి. కొంచెం పసుపు కూడా యాడ్ చేసుకొని పెట్టుకోవాలి. కొద్దిగంత. తర్వాత మనం మిక్సీ పట్టుకున్న కారం పొడి కూడా, ఉల్లిపాయ కారం కూడా ఇందులో వేసుకొని బాగా కలుపుకోవాలి. అంతే, మన బెండకాయ ఎప్పుడైతే రెడీ అయిపోయింది. ఇప్పుడు మనం ఇది పప్పులో కానీ సాంబార్లో వేసుకొని తింటే చాలా బాగుంటుంది. నేను సాల్ట్ వేయడం మర్చిపోయాను, మీరు కూడా సాల్ట్ అయితే వేసుకొని కలుపుకోండి. చాలా టేస్టీగా యమ్మీగా ఉంటుంది. ఈ వీడియోలో నేను చూపించిన విధంగా మనం ఫంక్షన్లో కానీ పెళ్ళిలో కానీ చేసే విధంగా మనం ఇలా ఫ్రై చేసుకొని పెట్టుకుంటే మన ఇంట్లో పిల్లలు కానీ పెద్దలు కానీ బెండకాయ కర్రీ అంటే ఇష్టం లేని వాళ్ళు కూడా చాలా ఇష్టంగా కడుపు నిండా తింటారు. ఇది ఉట్టిదైనా కూడా తినవచ్చు, స్నాక్స్ టైప్లో కూడా తినచ్చు. మీరు కూడా ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో నాకైతే కామెంట్ చేయండి. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే ఒక్క లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.